Welcome to my trendy food. Five మినిట్స్లో అయిపోయే ప్రసాదం పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకొని వాటర్ వేడైన తర్వాత ఒక కప్పు రైస్ వేసుకోవాలి. రైస్ చూడండి, నేను చూపించిన విధంగా కుక్ అయిన తర్వాత దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వార్చుకోవాలి. వార్చిన రైస్ను ఒక ప్లేట్లో వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్ పల్లీలు వేసుకొని చిటపటలు అన్నివ్వాలి. చూడండి, నేను చూపించిన విధంగా వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక పది నల్ల మిరియాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పది ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసుకొని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక కప్పులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని చింతపండు బాగా మగ్గు తీసుకోవాలి. ఇప్పుడు ఆ మగ్గును ముందుగా వేపి పెట్టుకున్న పోపులో వేసుకుందాం. ఇప్పుడు ఆ పోపు మొత్తం మిక్స్ చేసి దాంట్లోనే two two tablespoon salt, చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని పోపు ఆయిల్ తేలినంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తేలింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా చల్లార్చి పెట్టుకున్న రైస్లో ఈ పోపుని కలుపుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ.